Hi friends, welcome to Sri Haribhavya vlogs. ఈరోజైతే నేను మీకు పువ్వులు ఎలా అల్లాలో నేర్పిస్తానండి. ఫస్ట్ ఒక దారం తీసుకోవాలి. ఇలా లావుగా ఉండే దారమే తీసుకోవాలండి. మనము పూజలలో అప్పుడు వాడతాం కదా, పెద్ద లావుగా ఉండలాగా ఉంటుంది, అలాంటిదే తీసుకోవాలి. దాన్ని ఫస్ట్ తీసుకొని రెండు పువ్వులు అటు సైడు, రెండు పువ్వులు ఇటు సైడు పెట్టుకోవాలి. ఆ తర్వాత వాటిని దారం మీద పెట్టాలి. దారం మీద పెట్టాక దాన్ని ఇలా వెనకాలకు తిప్పుకోవాలి ఆ దారాన్ని. మళ్ళీ ఇలా మన చేతితోటి మన సైడ్కి ఒక సర్కిల్ లాగా చేసి ఆ సర్కిల్లో నుంచి ఆ ఫ్లవర్స్ని తీయాలన్నమాట. అప్పుడు ఒక నాట్ లాగా పడిపోతుంది. అప్పుడు మనకి ఫ్లవర్స్ ఈజీగా ఒక నాట్ లాగా పడిపోయి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇలా సర్కిల్ లాగా చేసి దాంట్లో నుంచి ఫ్లవర్స్ తీస్తారనమాట. ఇదండి. ఈ ఫ్లవర్స్ అయితే మా ఇంట్లో మా చెట్టుకు కాసాయండి. రోజు ఇంత వెళ్తాయి, ఒక్కొక్కసారి కొంచెం తక్కువ వెళ్తాయి. కానీ ఇవి సన్నజాజి పూలండి. అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. స్మెల్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లోనే పూస్తుంది. ఈ సన్నజాజి పూలు ఎప్పుడు సీజన్తో సంబంధం లేకుండా చూడండి, అటు రెండు ఇటు రెండు ఉన్నాయి ఫ్లవర్స్. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడంటే అప్పుడు పూస్తూనే ఉంటాయండి. కాకపోతే కొన్నిసార్లు ఇంకా ఆ మొగ్గలు వచ్చిన దాన్ని బట్టి కొన్నిసార్లు ఎక్కువగా పూస్తాయి, కొన్నిసార్లు తక్కువగా పూస్తాయి. కానీ మినిమం ఫ్లవర్స్ అయితే ఉంటాయండి ఎప్పుడు. మనకి పూజ చేసుకోవడానికైనా లేదు అని అంటే మనము గేట్ దగ్గర అలా పెట్టుకుంటే ఆ స్మెల్కి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అవన్నీ వస్తాయన్నమాట. ఇట్లాంటి ఫ్లవర్స్ చెట్టు ఒకటి గేట్ దగ్గర పెట్టుకుంటే మనము, సో చాలా మంచిది ఇలాంటి ఫ్లవర్స్ పెట్టుకోవడం వల్ల. అంతేకాదు, డైలీ పూజ చేసే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇవి పూజకు పనికి వస్తాయి. ఖచ్చితంగా ఎన్నో కొన్ని పూలు వెళ్తూ ఉంటాయి కాబట్టి మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలన్న టెన్షన్ ఉండదు, ఏముండదు. ఇంట్లో చెట్టుకు తెంపుకొని అలా పెట్టేసుకోవచ్చు మనం దేవుళ్ళకి అలాగా. అండ్ వీటి నుంచి వచ్చే మంచి స్మెల్ ఏదైతే ఉందో మనకి మంచి పాజిటివ్ వైబ్ని ఇస్తుంది. అది కాకుండా ఇంకోటి ఏంటంటే, మనము ఈ ఫ్లవర్స్ని ఇలా మన చేతులతోటే మనమే తెంపుకొని మనమే అల్లుకుంటే కూడా మనకు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చూడండి, వాటి స్మెల్కే చాలా ప్రశాంతమైన ఫీలింగ్ కలుగుతుంది అన్నమాట. అండ్ ఈ పువ్వులు మేమైతే రోజు దేవుడికే పెడతామండి మెయిన్గా. ఈ పువ్వులు వచ్చేసి వినాయకుడికి చాలా ఇష్టము, అలాగే వెంకటేశ్వర్ల స్వామికి కూడా చాలా ఇష్టం అండి, అలాగే లక్ష్మీదేవికి కూడా, శివునికి కూడా సన్నజాజి పూలు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఖచ్చితంగా మనము మాలలాగా కట్టి దేవుళ్ళకి పెట్టుకుంటే మనకైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. బయట కొన్న ఫ్లవర్స్కి ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడో తెంపుతారు, ఎక్కడెక్కడో ప్రయాణం చేసి వస్తుంటాయి కదా, వాటితో పాటు పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. అంతా మన ఇంట్లో పెంచుకొని మన చేతులతోటే మనం తెంపుకొని మనం దేవుడికి మన చేతులతో అల్లి పెట్టినట్టయితే మనకు అదొక సాటిస్ఫాక్షన్. దాంట్లో నుంచి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి మన కోరికలన్నీ తీరుతాయనే మంచి నమ్మకం అండి మాకైతే. సో ఖచ్చితంగా మేము రోజు ఈవినింగ్ ఫ్లవర్స్ కోసి మంచి మాలలాగా కట్టేసి పెడతామన్నమాట ఫ్రిడ్జ్లో. ఇంకా నెక్స్ట్ దేవుళ్ళందరికీ పెట్టేసుకుంటాము. మీరు కూడా ఇలాంటి ఒక చెట్టు మీ ఇంట్లో పెంచేసుకోండి ఫ్రెండ్స్, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అండ్ మీరు కూడా రోజు పూజ చేసుకోవచ్చు ఫ్లవర్స్ తోటి, ఇంట్లోనే కాసిన ఫ్లవర్స్ తోటి. ఇదండి ఈరోజు సంగతి. Bye bye friends.